హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒకేసారి ముగ్గురు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కనపడకుండా మిస్ అయ్యారు. అది ఎక్కడ, ఏంటి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ మనం వీడియోలోకి వెళ్తే, కామారెడ్డి జిల్లా బిక్కునూరు ఎస్ఐ సాయి కుమార్, బీబీపేట ఠాణాలో పనిచేస్తున్న canistable sruthi, సహకార సంఘంలో ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ అనే యువకుడు, వీళ్ళ ముగ్గురు ఒకేసారి అదృశ్యమయ్యారు. అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది ఎవరికీ తెలియదు. అయితే ఈ ఘటన ఆ జిల్లాలో కలకలం సృష్టించింది. సదాశివనగరం మండలం atluri ఎల్లారెడ్డి చెరువు ఒడ్డున వారి వస్తువులు కనిపించడంతో పోలీసులు చెరువులో బుధవారం రాత్రి అక్కడ గాలింపులు చేపట్టారు. అక్కడ వీళ్ళిద్దరు వస్తువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వస్తువులు అక్కడ కనబడటంతో వాళ్ళకు అనుమానం వచ్చి అక్కడ ఉన్న చెరువులో వీళ్ళు వెతికారు. ఆ రోజు రాత్రి వెతకడంతో అక్కడ అర్ధరాత్రి సమయానికి sruthi, నిఖిల్ వాళ్ళ మృతదేహాలు ఆ చెరువులో లభ్యమయ్యాయి. జిల్లా sp సింధు శర్మ ఆధ్వర్యంలో పోలీసులు ఎస్ఐ ఆచూకీ కోసం గాలిస్తున్నారు. అసలు అక్కడ వివరాల్లోకి వెళ్తే, Bhiknoor SI Sai Kumar cell phone బుధవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి స్విచ్ ఆఫ్ రావడంతో పోలీసు అధికారులు ఆయన కోసం ఆరా తీయడం ఆరంభించారు. అయితే బీబీపేట ఠాణాలో పనిచేస్తున్న canistable sruthi బుధవారం ఉదయం విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్నట్లు స్టేషన్లో చెప్పి బయటికి వెళ్ళిపోయింది ఈమె. ఇప్పుడు ఎవరైతే ఈ శృతి అనే అక్కడ ఆమె ఉందో ఆమె ఆ రోజు ఆ విధులు పూర్తవగానే ఇంటికి వెళ్తుందని చెప్పి స్టేషన్ నుంచి వెళ్ళిపోయింది. అయితే మధ్యాహ్నమైనా సరే వాళ్ళ కూతురు ఇంటికి రాకపోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు బీబీపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్టేషన్ నుంచి ఎప్పుడూ వెళ్ళిపోయినట్లు వారు చెప్పడంతో వీళ్ళు కొంచెం కంగారు పడ్డారు. అయితే వెంటనే అధికారులు వీళ్ళు సంప్రదించి ఆమె ఫోన్ సిగ్నల్ ఆధారంగా సదాశివనగరం మండలం atluri ఎల్లారెడ్డి చెరువు వద్ద ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈమె సెల్లు, ఇప్పుడు ఏదైతే ఫోన్ ఉందో ఈమె సిగ్నల్ అక్కడ చెరువు దగ్గర సదాశివనగర్ అక్కడ ఆ ఏరియాలో ఈమె సెల్ టవర్ సిగ్నల్ అక్కడ అందుకున్నట్టుగా వీళ్ళు గుర్తించారు.
sp ఆధ్వర్యంలో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని బుధవారం రాత్రి 11 గంటల ప్రాంతంలో చెరువు వద్ద canistable sruthi సెల్తో పాటు బీబీపేటకు చెందిన నిఖిల్ సెల్ కూడా అక్కడ దొరికింది. ఇప్పుడు ఆ శృతి సెల్తో పాటు ఆ నిఖిల్ సెల్ కూడా ఇద్దరిది. బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్కు చెందిన కారు పాదరక్షకులు, నిఖిల్ పాదరక్షలు కూడా అక్కడ కనిపించాయి. అనుమానంతో చెరువులో గాలించడంతో వీళ్ళిద్దరు మృతదేహాలు అక్కడ బయటపడ్డాయి. అయితే ఎస్ఐ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుండడంతో అసలు ఏం జరిగింది వీళ్ళకి అంతు చిక్కట్లేదు. అసలు వీళ్ళు అసలు ఎందుకు చనిపోయారు, అసలు వీళ్ళ వస్తువులు అక్కడ ఎందుకు పడున్నాయి, అసలు వీళ్ళు చనిపోవడానికి గల కారణం ఏంటి అనేది మాత్రం ఎవరికీ తెలియలేదు. అందులోనూ ఇప్పుడు ఈయన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అసలు ఈయన ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది కూడా ఎవరికి ఇంకా తెలియలేదు. అసలు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంకా బయటికి రాలేదు. అసలు అది ఎలా జరిగింది ఏంటనేది వీళ్ళ దర్యాప్తులు ఇంకా తెలియాల్సి ఉంది. చూద్దాం. Thank you.